చతిస్గడ్ లో ఎన్కౌంటర్ బూటకం, పౌర పౌర హక్కుల సంఘ నేతల ఆరోపణలు. ఛత్తీస్గఢ్లోని శనివారం జరిగిన ఎన్కౌంటర్లు బూటకమని, కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఈ దుచ్చ ఈ హత్యాకాండను నిలిపివేసి ఏడు లక్షల పారామిలిటరీ బలగాలను వెనక్కి రప్పేయాలనేసి పౌర హక్కుల పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్ డిమాండ్ చేశారు.
చూపిస్తా నాకు ఏం ఇవన్నీ ఏముంది, మీరు ఏమైనా చేసిర్రు?
ఇప్పటి వరకు జరిగిన ఎన్కౌంటర్లపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి బాధ్యులైన పోలీసులపై హత్య నేరం కింద కేసు నమోదు చేయాలి నమోదు చేసి శిక్షించాలని కోరారు. శనివారం హైదరాబాద్ హైదర్గూడ న్యూస్ సెంటర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్ నారాయణరావుతో కలిసి ఆయన మాట్లాడారు. పద్నాలుగు నెలల ఆపరేషన్ కగార్లో ఇప్పటి వరకు దాదాపుగా నాలుగు వందల డెబ్బై మంది మావోయిస్టులు మరణించారని, కర్రలుంటే తప్ప నడవలేని వారిని, నిరాయుధ నిరాయుధ నిరాయుధులుగా ఉన్నవారిని పట్టుకొని చిత్రహింసకు గురి చేస్తూ హత్యాకాండకు తెరలేపారని ఆరోపించారు. ఏ ఒక్క హక్కుల సంఘానికి కూడా నిజ నిర్ధారణ అవకాశం ఇవ్వడం లేదన్నారు. ప్రభుత్వాలు నియంతృత్వం నియంతృత్వ ధోరణితో ముందుకు సాగుతున్నాయనడానికి ఈ ఎన్కౌంటర్లే నిదర్శనమని లక్ష్మణ్ విమర్శించారు.